ఓకే.
హాయ్, హలో, నమస్కారం. నేను మీ పా మా పల్లెటూరు చిత్రాలు. నమస్కారం అండి. ఈరోజు నేను శివాజీ అన్నగారు చెప్పిన మ్యాక్య వాక్యాల గురించి నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నా. ఆయన చెప్పింది ముమ్మాటికి నిజం. మన భారతీయ దేశంలో పుట్టి భారతీయ సంస్కృతిని కాపాడాల్సిన అవసరం ఉంది మహిళకి. మహిళ అంటే ఎవరు? ప్రకృతి. ప్రకృతి అంటేనే మహిళ, మహిళ అంటేనే ప్రకృతి.
డన్. ఓకే.
అనసూయ గారు చేసిన వ్యాఖ్యలపై శివాజీ గారు దాంట్లో ఏ- మాట్లాడిన విషయంలో ఏదన్నా తప్పు ఉందా అండి? అనసూయ గారు, నీకు ఇద్దరు కొడుకులు, వాళ్ళు నీ ఎత్తై ఉన్నారు. వాళ్ళ ముందు నువ్వు స్విమ్ డ్రెస్ వేసుకొని అలా నువ్వు స్విమ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఇప్పుడు యవ్వనంలోకి వచ్చిర్రు, టీనేజ్లో టీనేజ్లోకి వచ్చిర్రు. దాంట్లో తప్పేముందండి చెప్పండి? మీరు మహిళ అంటేనే ప్రకృతి. మీరు సమాజానికి మెసేజ్ ఇవ్వాల్సింది పోయి సమాజాన్ని చెడగొట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఇది తప్పు కదా? తప్ప కాదా? నీలో నీ వర్షన్లో వీలైతే సమాజానికి కొంచెం మేలు చెయ్యు, కానీ చెడగొట్టే ప్రయత్నాలు చేయకండి. అర్థమైందా? చెడగొట్టే ప్రయత్నాలు చేయకండి. మీరు వీలైతే సమాజానికి కొంచెం మెసేజ్ ఇవ్వండి, మంచి మెసేజ్ ఇవ్వండి. ఇది అనసూయ గారు, మీరు మన హిందూ సాంప్రదాయంలో పుట్టి నిండు ఆడతనాన్ని మీరు చూపించండి.
గో.
నిండుగా చీర కట్టుకోండి. వెయ్యి రూపాయల చీర కాదు, పదివేల చీర కాదు, కోటి రూపాయల చీర కట్టుకొని నేను మీ నిండుతనాన్ని హిందూ సాంప్రదాయానికి గిఫ్ట్గా ఇవ్వండి. దాంట్లో తప్పేముంది చెప్పండి? గిఫ్ట్గా ఇవ్వండి. అలానే కానీ మీరు పొట్టి పొట్టి బట్టలు వేసుకొని హిందూ సాంప్రదాయాన్ని హిందూ ఏది నెక్స్ట్ లెవెల్లో మీకు వచ్చే జనరేషన్ని చెడగొట్టే ప్లాన్ చేయ చేయకండి. అర్థమైందా? అది
గో.
సరే, ఒక చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాము. ఇది సోషల్ మీడియా, అది ఎన్నటికీ పోదు. మీరు పెద్దయ్యాక, మీ పిల్లలు పెద్దయ్యాక కొన్ని స అనివార్య కారణాల వల్ల, సందర్భాల వల్ల మీ పిల్లలు నీ వీడియో చూస్తే వాళ్ళకేమనిపించవచ్చు? మా అమ్మ నాకు ఇటువంటి వీడియోలు చేసింది అనే ఒక చిన్న సందేశం వస్తుందా రాదా? వస్తుంది కదా. అప్పుడు నిన్ను వాళ్ళు ఏమనుకుంటారు మేడం? ఏమనుకుంటారు కదా? ఆ ఉద్దేశం రాకముందే మీరు పిల్లల్ని కానీ పిల్లల దృష్టిలో కానీ మీరు పడకుండా కొంచెం జాగ్రత్త పడమని సమాజం చెప్తుంది. సమాజం మీ పట్ల సపోర్ట్ చేస్తుంది. అది అది And one more thing, ఒక విషయం, ఆయన శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు హీరోయిన్లకు మాత్రమే. మీరు హీరోయిన్ కాదు కదా, మీరు ఓన్లీ సైడ్ క్యారెక్టర్. మీకు అంత సీన్ లేదనుకోండి, మీరు హీరోయిన్ కాదు, కాలేరు కూడా. అది నేనైతే గట్టిగా నమ్ముతా. సో ఇటువంటి వ్యాఖ్యలపై నువ్వు మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. మీకున్న దాన్ని బట్టి మీరు హీరోయిన్ కాదు, ఆయన మిమ్మల్ని అనలేదు, వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. మీకు తోడు ఇంకొక ఆమె మేడం వచ్చింది కదా, ఆమెకు కూడా చెప్పండి వీలైనంత వరకు సమాజాన్ని కాపాడదాం, సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి మంచి మంచి డ్రెస్సింగు, మంచి నిండుతనం కాకపో నిండు చీర కట్టుకోవడంలో మీకు ఆఫర్స్ రావా? అలా మీరు ఎందుకు అనుకుంటారు? అప్పుడే మీకు రెస్పెక్ట్ పెరుగుద్ది, మీకు ఆఫర్స్ కూడా ఎక్కువ వస్తాయి. దాన్ని నమ్మండి మీరు, దాన్ని మీరు ఫాలో కావండి. ఈ మిడ్డీలు, ఈ చెడ్డీలు, గిడ్డీలు ఇవన్నీ వేసుకోవడం వల్ల మీకు నష్టమే తప్ప లాభం మాత్రం కాదు. ఎప్పటికీ ఎప్పటికొచ్చినా మీ పట్ల మీరు చులకన చూసుకుంటారు తప్ప కానీ మాత్రం గొప్పగా మాత్రం ఊహించుకోలేరు. మీ జీవితంలో మీరు ఎప్పుడు గొప్ప కారు. అర్థమైందా? ఈ చెడ్డీలు మిడ్డీలు వేసుకోవడం బంద్ చేయండి. మీరు సమాజానికి వేసుకుంటే మీ ఇంట్లో వేసుకొని మీ భర్తకు చూపించండి, అది కాదు సోషల్ మీడియాలో మాత్రం అప్లోడ్ చేయకండి. ఇది మాత్రం ముమ్మాటికి రాంగే, దీన్ని మాత్రం మేమందరం ఖండిస్తున్నాము. ఇది మాత్రం చేయకండి నెక్స్ట్ టైం. జాగ్రత్త. మీరు వ్యాఖ్యలు చేసి నేను ఇది చేస్తా అది చేస్తా మమ్మల్ని ఏంది అనేది తిండి బుట్ట పుట్ట బట్ట అని పుట్ట బట్ట అనేది మీ లిమిట్ వరకే, మీ ఇంటి గడప వరకే. బయటకు వచ్చేసిందంటే సోషల్ మీడియా అది ఎంత పవర్ఫుల్లో మీకు కూడా తెలుసు. దాన్ని మాత్రం మీరు వ్యతిరేకించే అవకాశం అస్సలే లేదు. అర్థమైందా? ఏదున్నా మీ ఇంటి గడప వరకే చూసుకోండి. మీ ఇంటి గడప దాటిందా పబ్లిక్, అది that is public. మీరు ఇలాంటి డ్రెస్సింగ్ కానీ ఇలాంటి ఫిర్బి చెప్పితే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కానివ్వము. అండ్ మీరు సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలంటే నిండు ఆడతనాన్ని చూపించండి. మీరు కోటి రూపాయల చీర కట్టుకోండి, లక్ష రూపాయల చీర కట్టుకోండి, దాంట్లో ఏముందండి? నిండు ఆడదానాన్ని మన హిందూ సంప్రదాయంలో చూపించండి. ఎవరైనా వద్దంటున్నారా? మీకంటే నెక్స్ట్ జనరేషన్లో వచ్చిన వాళ్ళు చూపించట్లేదా? సాయి పల్లవి కానీ, రష్మి మందన కానీ, ఇంకా వాళ్ళు ఎవరు నిండు నిండుదనాన్ని చూపిస్తలేరా? వాళ్ళ సినిమాలు హిట్ అవుతలేవా? వాళ్ళకి ఆఫర్స్ వస్తలేవా? ఎందుకు మీరు అంతగానము అదిగా ఫీల్ అవుతున్నారు చెప్పండి? ఇది కరెక్ట్ కాదు. మీరు జాగ్రత్త పడండి. సమాజం మీ గురించే చెప్తుంది. సమాజానికి సపోర్ట్ చేయండి. సమాజంలో మీరు ఒకరు. అర్థమైందా? Okay, bye.